నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి మానవత్వం చాటిన మాజీ ఎమ్మెల్యే vantala rajeswari తెదేపా గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలనే ఉద్దేశంతో ఇంటిగ్రేటెడ్ శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఆదివారం మాజీ ఎమ్మెల్యే vantala rajeswari చింతలూరు వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో మారేడుమిల్లి సమీపాన ప్రమాదకరమైన మలుపు వద్ద చింతూరు గ్రామానికి చెందిన ఒక వికలాంగుడు ప్రమాదానికి గురై స్పృహ కోల్పోయి ఉండడం గమనించి వెంటనే ఆ వ్యక్తిని చైతన్య రథం వాహనంలో మారేడుమిల్లి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించడం జరిగింది.
ఏం పర్లేదు.
తల మీద అద్దుకున్నా, తల మీద.